బైబిల్ చదవండి. ఇరవై ఎనిమిది పద్దెనిమిది పంతొమ్మిది. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడింది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త శిష్యులను సమస్త జనులను శిష్యులుగా చేయుడి. చాలు, దేవునికి మహిమ కలుగుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ నామాన్ని బట్టి నేను వచ్చాను, నిలబడ్డాను, యుద్ధం చేస్తున్నాను, నువ్వే జయమిచ్చి సహాయం చేయండి. వాక్యం ప్రకటిస్తున్నా, అపవాది కోరలు పీకబడాలా, అపవాది కుతంత్రాలు నాశనం అయిపోవాలా, అపవాది కుయుక్తులు అంతమైపోవాలా, అది ఓడిపోవాలా, నీ నామములో జయము రావాలా, ప్రజలందరూ నీ సొత్తు అయిపోవాలా. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. రైట్, వినండి. యేసు ప్రభు వారు శిష్యుల దగ్గరికి వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు తెలుసా? ఎప్పుడు వచ్చాడు తెలుసా? ఇంకొక ఇంకొక గంట అరగంటలో పరలోకానికి వెళ్ళిపోతాడు. పరలోకానికి వెళ్ళిపోతాడు. ఆయన ఈ లోకానికి వచ్చి చేయాల్సిన పనులన్నీ చేశాడు. ఏం చేశాడు? సువార్త ప్రకటించాడు. గ్రామ గ్రామాలు తిరిగి సువార్త ప్రకటించాడు. కొండలెక్కి సువార్త ప్రకటించాడు. వీధుల్లో సువార్త ప్రకటించాడు. అడవులో సువార్త ప్రకటించాడు. పట్టణాల్లో సువార్త ప్రకటించాడు. అంతటా సువార్త ప్రకటించి అంతకుముందు రోగులు బాగు చేశాడు, దెయ్యాలు వెళ్ళగొట్టాడు, అద్భుతాలు చేశాడు. ఆయన దగ్గరికి ఏ వ్యాధిగ్రస్తుడు వచ్చినా, ఏ రోగిష్టి వచ్చినా అందరినీ బాగు చేసి పంపించాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన చనిపోయి, ఆయన సమాధి చేయబడి మూడో రోజు తిరిగి లేచి శిష్యుల దగ్గరికి వచ్చాడు. నలభై రోజులు లోకంలో తిరిగాడు. నలభై రోజులు తిరిగాడు. నలభై రోజులు తిరిగి శిష్యులందరికీ కనిపించి, అనేక మంది కనిపించి, మృత్యుంజయుడే తిరిగి లేచి అనేకులు కనిపించి, నేను సజీవుణ్ణి, నేను సజీవుడిని రుజువు చేసుకుని పరలోకానికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వాళ్ళు పిలిచి నూట ఇరవై మందిని పిలిచి కొండ మీదకు తీసుకెళ్ళి, పక్కకు తీసుకెళ్ళి, ఊరు బయటకు తీసుకెళ్ళి, ఒక కొండ మీదకి వెళ్ళి ఆ ఆలలో నుంచి పక్కకు వచ్చి, నేను వెళ్ళిపోతున్నాను, నేను పరలోకం వెళ్ళిపోతున్నాను, మీ కొరకు ఆదరణకర్తను పంపిస్తాను, నేను వెళ్ళకపోతే ఆదరణకర్త రాడు, నేను వెళ్తున్నాను అని చెప్పి శిష్యులకి చెప్పి వెళ్తా వెళ్తా మీకు మాట చెప్తున్నా, నా ఆఖరి మాట, అది నా ఆఖరి మాట, అది నా ఆఖరి మాట, నా మనసులో ఉన్న ఆఖరి మాట. ఎవరైనా రేపో మాపు ఉరి తీసేవాడికి సాయంకాలం ఉరి తీస్తారు, వచ్చి అంటారు, రే నీ ఆఖరి కోరిక ఏంటంటే, అయ్యా పలానా కోరిక అంటే తీరుస్తారు. ఎవరైనా తీరుస్తాడు, ఎంత దొంగ అయినా ఆఖరి కోరిక తీరుస్తాడు. రేపో మాపో చచ్చిపోడు, చచ్చేవాడు కొడుకులు పిలిచి ఆస్తి అప్పగిస్తాడు. అదే ముఖ్యం అనుకుంటారు, ఇక అదే తీర్పు, దానికని తీర్పు ఇంకా లేదు. ఆఖరి క్షణంలో చచ్చిపోయే మాటే విలువైన మాట. ఆమేన్.
ప్రపంచమంతా మాటకు విలువిస్తుంది, గౌరవిస్తుంది. దేవునికి స్తుతి కలుగును గాక. పరలోకానికి వెళ్ళిపోతూ పరలోకానికి వెళ్ళిపోతూ ఆఖరిగా ఆఖరిగా ఏమంటున్నాడంటే, ఆయన దగ్గర వాళ్ళ దగ్గరికి వచ్చి ఏమంటున్నాడంటే, పరలోకం వెళ్ళిపోతూ ఏమంటున్నాడు తెలుసా? ఒకే మాట ఏమన్నాడు? పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారము కలదు. దేవునికి స్తోత్రం చెప్పండి. పరలోకంలో భూలోకంలో సర్వాధికారం ఎవరిది? ఎవరిది? నాదే. పరలోకం తీసుకెళ్లాలన్నా నేనే, ఈ భూలోకంలో ఏమి చేయాలన్నా నేనే. దేవునికి స్తుతి కలుగును గాక. యేసు తర్వాత ఎవడైనా కానీ, యేసు తర్వాత ఎవడైనా కానీ, హల్లెలూయా. యేసు ప్రభు నమ్ముకున్న నీవు నీకేం చేయడైనా, నీకేం ఎవడైనా సర్వాధికారం గలవాడు యేసు నమ్ముకున్నావు. నీ భ్రష్టు జీవితం మార్చలేడా? నీ పనికి వాళ్ళ జీవితం మార్చలేడా? నీ కూతుర్ని బాగు చేయలేడా? నీ పిల్లలు బాగు చేయలేడా? డబ్బు కోసం నానా నానా గడ్డి తింటావా? నీకు అన్నం పెట్టలేడా? సర్వాధికారం గల దేవుడు నీకు అన్నం పెట్టలేడా? చెప్పండి ఎవరైనా. ప్రార్థన చేయటం చేతగాక, ప్రభు పాదాలు పట్టుకోవడం చేతగాక, దేవుణ్ణి అడగటం చేతగాక దరిద్ర గుడ్డు రకాల తిరుగుతున్నారు క్రైస్తవులు. ఆయన అన్నాడు, నన్ను అడుగు, నీకు ఏది కావాలి నేను ఇస్తాను, నీకేది కావాలని అడుగు. ఆయన ఏమన్నాడు తెలుసా? సర్వాధికారి దేవుడు అయి ఉండి ఒక మాట అన్నాడు, మీరు వెళ్ళి మీరు వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలి? మీరు వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళాలి? మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేనవ వాక్యం. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేనవ వాక్యం. మరియు మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. ఏమన్నాడు? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. ఇది నా కోరిక, ఇది నా ఆఖరి కోరిక, ఈ నా అంతిమ కోరిక. ఆకర్షణ నేను వెళ్ళిపోతున్నా, నేను కోరుకుంటున్న ఆఖరి కోరిక సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. ఆమేన్. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఏడవ వాక్యం. అప్పుడు యేసు ఆ తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మలను పంపుచున్నాను. ఆమేన్. తండ్రి నన్ను పంపాడు. పరలోకంలో ఉండే నేను దేవదూతల ద్వారా ఎప్పుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆరాధించబడుతున్న నేను, స్తుతించబడుతున్న నేను, నా తండ్రి చెప్పాడు నువ్వు భూలోకానికి వెళ్ళని. వచ్చేసాను, చచ్చిపో మనుషుల కోసమని చచ్చిపోయాను. మనుషుల కోసం నువ్వు వెళ్ళు, మనుషుల కోసం నువ్వు చచ్చిపో, నీ రక్తాన్ని కార్చు, ప్రాణం పెట్టు, తిరిగి నా దగ్గర అని చెప్తే నేను అదే పని చేశాను. తండ్రి నన్ను పంపినట్టే ఇప్పుడు నేను మిమ్మల్ని పంపుతున్నాను. ఎలానే ఎలానే సువార్తకి లోకానికి వెళ్ళండి, నా సువార్త ప్రకటించండి. నేను తండ్రి నన్ను పంపాడు, వచ్చాను, నేను చేశాను, ఇప్పుడు నేను మిమ్మల్ని పంపుతున్నాను, మీరు వెళ్ళి సమస్త జనులను నా శిష్యులు చేయండి, సమస్త జనులను మార్చండి, నేను మీతో ఉంటా. మా మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం ఆఖరి వచనం, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో ఉంటా. హల్లెలూయా. ఏం చెప్పాడు దేవుడు? ఆఖరి ఆఖరి మాట ఏంటి? దేవుడు ఆఖరి మాట ఏంటి? మన ప్రియుడు, మన రక్షకుడు, మన యేసయ్య. ఆఖరి మాట ఏంటి? సువార్త ప్రకటించండి. అది నా ఆశ, అది నా కోరిక, అది నా యొక్క మనోవాంఛ, అది నా గుండె చప్పుడు. నా గుండె కొట్టుకుంటుందంటే సువార్త ఉంటేనే కొట్టుకునిద్ది, సువార్త లేకపోతే నా గుండె ఆగిపోయింది. సువార్త ప్రకటించలేదా? నువ్వు యేసు ప్రభువుని చంపేశావు. సువార్త ప్రకటించలేదా? నువ్వు యేసు ప్రభువుని చంపేశావు. సువార్త ప్రకటించలేదా? నువ్వు వీధుల్లో యేసు ప్రభువుని చంపేశావు, ఊర్లో యేసు ప్రభువుని చంపేశావు, గ్రామంలో యేసు ప్రభువుని చంపేశావు, యేసుని చంపి సైతానికి చేయగలిపావు. సువార్త ప్రకటించలేదంటే అర్థమవుతుందా? అర్థమవుతుందా? సువార్త యేసయ్య గుండె చప్పుడు, ఆఖరి కోరిక, అంతిమ కోరిక, నా సువార్త ప్రకటించండి. నేను మీకోసం చనిపోయాను, మీరు వెళ్ళండి, అందరినీ నా శిష్యులుగా చేయండి, నా భక్తులుగా చేయండి, నా రాజ్యానికి నడిపించండి. నేను మీతో ఉంటా, సూచక్రియలు చేస్తా, అద్భుతాలు చేస్తా, మీరు ప్రకటిస్తే నేను కార్యాలు చేస్తా. హలో, వింటున్నారా? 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 నువ్వు సువార్త ప్రకటిస్తున్నావా? వ్యక్తిగత సువార్త ప్రకటిస్తున్నావా? సంఘముతో సువార్తకు వస్తున్నావా? ఒకటో కొరింథీ పత్రిక తొమ్మిదో అధ్యాయం, ఒకటో కొరింథీ తొమ్మిది పదహారు. నేను సువార్త ప్రకటించడంలో నాకు అతిశయము లేదు, సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడింది. దేవుని స్తోత్రం. అయ్యో, నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అని ఏడుస్తున్నాడు పౌలు గారు. పన్నెండు మంది శిష్యులు సువార్త ప్రకటించి పన్నెండు దేశాలు వెళ్ళాడు. మన దేశం తోమా గారు వచ్చాడు. క్రీస్తు శకం యాభై మూడవ సంవత్సరంలో మన దేశం కేరళ ప్రాంతానికి తోమా గారు వచ్చి సువార్త ప్రకటించడం వలన ఈనాడు భారతదేశంలో క్రైస్తవ్యం వచ్చింది. చెన్నై పట్టణంలో ప్రార్థన చేసుకుంటే కొండ మీద వెనకాలకి వెళ్ళి శూలాలతో పొడిచి తోమా గారిని చంపేశారు. పేతురు గారిని తల్లకిందులు సిలువేసి చంపేశారు. యాకోబుని రంపాలతో కోసి చంపేశారు.
సంఘ చరిత్ర చూడండి రా, శిష్యులు ఎలాగ చచ్చిపోయారో సువార్త ప్రకటించి, ఆస్తులు వదిలి, భూములు వదిలి, ఇల్లు వదిలి, అన్ని వదిలి యేసుని వెంబడించి వీధి వీధికి సువార్తకెళ్ళి ఇంటింటికి సువార్త ప్రకటించి చివరికి వారి ప్రాణాలు భూమి మీద ధారపోసిన పుణ్యాత్ములు రా వాళ్ళు. బైబిల్లో ఒక సంగతి చెప్పేది మీకారా, పరలోకం కానీ పొరపాటున మీరు వెళ్తే మీకు ఎలాంటి ఇల్లు ఉండిద్దో నువ్వు ఇక్కడ చేసే పని బట్టే ఉండిద్ది. మీకు ఇక్కడ నుంచి మెటీరియల్ వెళ్ళాలి నీ చేతుల నుంచి. అది సువార్త పేదలకా, చర్చీలు కట్టడానికా, అన్నదానాలకా, దేవుని సేవకి ఎంత ఖర్చు పెడుతున్నావు? ఎక్కడి నుంచి వెళ్తేనే అక్కడ మెటీరియల్, ఎక్కడి నుంచి వెళ్ళకుండా అక్కడ మెటీరియల్ లేదు. ఓ పాస్టర్ గారు వెళ్ళాడంట, నా ఇల్లు ఏదని అడిగితే పునాదులే ఉండి, నీ పునాదులే నీ ఇల్లు పునాదులు సోవాలని. పునాదులు ఏంట్రా? నా పునాదులే, నువ్వు అంతవరకే మెటీరియల్ పంపించావు, ఇంకా ఇల్లు కట్టాలి మెటీరియల్ పంపలా నువ్వు, అక్కడ ఆగిపోయింది ఆ పునాదులు పడి సోవు అన్నారు పాస్టర్ గారిని కూడా. గుర్తు పెట్టుకోండి చెప్తున్నాను, ఇది వాక్యానుసారమైంది, వాక్యం కూడా ఉంది దీనికోసం నేను మరొకసారి చెప్తా. దేవునికి స్తుతి కలుగును గాక. ఇప్పుడు మనవాడు ఏం చేస్తున్నాడు? సువార్త ప్రకటించాడా? సువార్త ప్రకటించాడా? పౌలు గారు ఏమంటున్నాడు? సువార్త ప్రకటించాల్సిన భారం నా మీద ఉందా? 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 ఉంది. ప్రకటించకపోతే, నేను సువార్త ప్రకటించకపోతే శ్రమ, శ్రమ. సువార్త ప్రకటించని వాళ్ళు జీవితాలు నాశనమే. మీరు బాగుపడరు, బాగుపడరు. యేసు సువార్త ప్రకటించకపోతే నీ జీవితంలో ఆశీర్వాదాలు ఉండదా, శాపం తప్ప. ఉన్న ఆత్మ పోగొట్టుకుంటావు, దెయ్యాలుగా మారుతావు, పాస్టర్ల మీద తిరుగుబాటు చేస్తావు, సంఘాల మీద తిరుగుబాటు చేసి క్రైస్తవులుగా హేళన చేస్తావు. ఇక అంతే, నువ్వు చేసేది ఇంకేమీ లేదు. పనికి మాల వేషాలు వేసి సువార్త భారం ఉందిరా నెత్తి మీద, దేవుడు మోపాడు. హల్లెలూయా. ప్రతి బాప్తీసు పొందిన ప్రతి ఒక్కడు, నమ్మి బాప్తీసు పొంది రక్షణ పొందిన ప్రతి ఒక్కరు సువార్త చేయాలి. దేవునికి స్తుతి కలుగును గాక. సువార్త వల్ల లాభాలేంటో రెండు చెప్పి నేను ముగిస్తాను. రోమా పత్రిక ఒకటో అధ్యాయం పదిహేనో వాక్యం. కాగా నా వలనైనంత మట్టుకు రోమాలో నేను సువార్త ప్రకటిస్తాను. నేను సువార్త ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నాను. సువార్తను గురించి నేను సిగ్గుపడేవాడిని కాను. నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి, గ్రీసు దేశస్తునికి ముందుగా రక్షణ కలుగుటకై అది దేవుని శక్తి. సువార్త ప్రకటించడం వలన ప్రజల్లో రక్షణ కలుగుతుంది.
దేవుని శక్తి రిలీజ్ అయి ప్రజలను రక్షిస్తుంది. సువార్తలో శక్తి ఉంది, దేవుని శక్తి ఉంది, అది రిలీజ్ అయి ప్రజలను రక్షణలో నడిపిస్తుంది. సువార్త మంచిదా చెడ్డదా? అందుకే యేసు ప్రభు సువార్త ప్రకటించండి అని చెప్పింది. రెండవది రెండవది నీతిమంతుడి విశ్వాస మూలంగా జీవించును. విశ్వాసము మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుతున్నది. ఇంకోటి ఏంటంటే విశ్వాసము అంతకంతకు అభివృద్ధి చెందిద్ది. సువార్త ప్రకటించడం వలన దేవుని నీతి దాంట్లో కనబడిద్ది. దేవుని నీతి మనిషికి వచ్చిందంటే విశ్వాసం అంతకంతకు పెరిగిద్ది. దేవునికి స్తుతి కలుగును గాక. ఒక మనిషి సువార్త ప్రకటిస్తే దైవశక్తి రిలీజ్ అయింది. దైవశక్తి రిలీజ్ అయితే మనుషులు మారతారు. రెండవది, ఒక వ్యక్తి సువార్త ప్రకటిస్తే దేవుని నీతి బయటకు వచ్చింది. దేవుని నీతి బయటకు వస్తే విశ్వాసం అంతకంతకు అంతకంతకు పెరిగితే కానీ తగ్గదురా. మరి క్రైస్తవుల విశ్వాసం ఎందుకు తగ్గుతుంది? ఎందుకు తగ్గుతుంది? చీకటిలో జీవిస్తున్న నిన్ను ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన దేవుని గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తము రాజులుగా, యాజకులుగా, దేవుని సొంతైన ప్రజలుగా చేశాడు ఆయన. చీకటి బతుకులు నీవి, చీకటిలో జీవిస్తున్న నిన్ను ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచాడు ఆయన. పిలిచి తన గుణాలు ప్రచురం చేయి, నా లక్షణాలు ప్రచురం చేయి, నా ప్రేమ ప్రచురం చేయి, నా సిలువ ప్రచురం చేయి. చేస్తున్నారా? ఆయన గుణాలు ప్రచురం చేస్తున్నావా? ఊర్లో అమ్మడి తిరుగుతున్నావా? రోడ్ల అమ్మడి తిరుగుతున్నావా? సంతల అమ్మడి తిరుగుతున్నావా? సువార్త ప్రకటిస్తే ప్రజలు రక్షించబడతారు. సువార్త ప్రజలు ప్రకటిస్తే విశ్వాసంలో పెరుగుతారు ప్రజలు. ఏసయ్య మనశ్శాంతి కలిగిద్ది, ఏసయ్యకి నెమ్మది కలిగిద్ది, ఏసయ్యకు ఆనందం కలిగిద్ది. ఆయన సజీవుడా మృతుడా? సజీవుడు. ఆమేన్. సజీవుణ్ణి సజీవుగానే ఉంచుతావా? చంపేద్దావురా? చంపేద్దావా సువార్త చేయకుండా? దేవునికి స్తుతి కలుగును గాక. నీ రాజ్యము స్థాపించబడాలి, నీ చిత్తము నెరవేర్చబడాలి. ప్రతి క్రైస్తవుడు యుద్ధ వీరుడై, యుద్ధ సైన్యుడై, పరాక్రమ గల బలశాలుడై యుద్ధం ప్రకటించి సాతాను కోటగోళ్ళు కూల్చి నీ రాజ్యాన్ని కట్టడానికి ప్రతి ఒక్క క్రైస్తవుడికి నడుము బిగించండి తండ్రి. వాళ్ళు ఎందుకు జీవిస్తున్నారో, ఎందుకు బ్రతుకుతున్నారో, ఎందుకు వస్తున్నారో, వెళ్తున్నారో అర్థం లేని బతుకులు కాకుండా ఒక అర్థవంతమైన బతుకు బతుకుతూ ఈ సమాజములో నీవు ఉన్నావని రుజువు చేసే క్రైస్తవులుగా, నీ కొరకు బతికే క్రైస్తవులుగా వీళ్ళందరినీ మార్చండి. నీ వాక్యం హృదయంలో నాటింపచేయండి. నీ నీ చిత్తము నెరవేర్చండి. పాపము లేని పరిశుద్ధ క్రైస్తవులుగా వీళ్ళందరినీ మార్చి నీ సాక్షాత్తంగా ఈ భూలోకంలో వాడుకోండి. చనిపోతే నీ రాజ్యంలో మేమందరం చేరే కృప మాకు దయచేయండి. యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మీ అందరికీ తోడుగా ఉండి పరిపూర్ణ క్రైస్తవులుగా, పాపము లేని క్రైస్తవులుగా, యథార్థమైన జీవితం జీవించే క్రైస్తవులుగా, వక్ర భాషలు లేకుండా, నాలుక మడతలు లేకుండా నీతిగల క్రైస్తవులుగా తయారు చేయునుగాక. యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని కాపాడునుగాక. యెహోవా మీకు తన సన్నిధి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించునుగాక. యెహోవా మీ మీద తన సన్నిధి ఉదయింపజేసి మీ అందరికీ సమాధానము దయచేయునుగాక. యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామమున సంపూర్ణ జయము కలుగునుగాక.